Please do subscribe to Prajabheri News Channel.
Auto డ్రైవర్ల నాయకత్వం!
వర్ధిల్లాలి.
ఆటో డ్రైవర్ల నాయకత్వం! RSP జిందాబాద్! RSP జిందాబాద్! RSP జిందాబాద్! RSP జిందాబాద్! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఆర్ఎస్పీ జిందాబాద్! ఆర్ఎస్పీ జిందాబాద్! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు! ఇళ్ల స్థలాలు! ఇళ్ల స్థలాలు! ఆర్ఎస్పీ జిందాబాద్! ఆర్ఎస్పీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్!
నిజామాబాద్ జిల్లాలో 40 సంవత్సరాల నుంచి ఆటో జీవన ఉపాధితోటి ఆటో నడిపించుకుంటున్న కార్మికులకు వెంటనే డబుల్ బెడ్రూమ్లో స్థానం కల్పించాలి. ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లో స్థానం కల్పించకుంటే గవర్నమెంట్ జాగాలో మాకు ప్లాట్ చూపించి 5 లక్షల లోన్ ఇచ్చి ఇల్లు కట్టాలి, ఆటో డ్రైవర్ కాలనీని ఏర్పాటు చేయాలని కలెక్టర్కి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాం. 54 దరఖాస్తులు ఇచ్చినాం. వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్లో స్థానం కల్పించాలి ఆటో డ్రైవర్లకు. లేని పక్షంలో మేము అందరూ కూడా చేస్తాము. మరియు ఈ నగరంలో ఇప్పటికే గవర్నమెంట్ మహాలక్ష్మి పథకం పెట్టి బస్సు ఫ్రీ చేస్తే ఆటో డ్రైవర్లకు ఈరోజు బతకలేకపోతుండ్రు. అది ఇది ఇల్లు అద్దె కట్టన్నా, మరి స్కూల్ ఫీజు కట్టన్నా, కరెంట్ బిల్ కట్టన్నా, ఇవన్నీ మరి మేము బతకాలంటే మీ కష్టమవుతుంది. వెంటనే ఇక్కడ బి ఈ పోలీసు వాళ్ళు బి ఇక్కడ ఫోటోలు కొడుతుండ్రు, డ్రెస్సులు లేవంటని, అది లేదంటని. ఇప్పుడు ఈ రోజు అయ్యప్ప స్వామి ఉన్న అతనికి నీకు డ్రెస్ వేసుకోవాలని చెప్తుండ్రు. అయ్యప్ప స్వామికి నల్ల బట్టలు వేసుకుంటారా, డ్రెస్ వేసుకుంటారా? ఈ రోజు ఫోటో కొట్టినట్ట పూలాంగ్ చౌరస్తాలో. ఇదేంది? ఎక్కడ లేనిది ఇక్కడ నిజామాబాద్లో కానూను చూపిస్తారు పోలీసు వాళ్ళు. వెంటనే ఇది బి మానుకోవాలి పోలీసు వాళ్ళు. వెంటనే ఈ ఆటో డ్రైవర్లకు ఆదుకొని ఈ ఇండ్ల స్థలాలు జాగానే ఇచ్చి, లేకుంటే డబుల్ బెడ్రూమ్ స్థానం కల్పించి వెంటనే ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం ఆర్ఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో.
ఉన్నది నరేష్ అన్న, తీసుకోండి. అవసరం.
ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు.